పెండింగ్ డిఎల్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ డిఎల్ వెంటనే ప్రకటించాలి. పిఆర్సీ వెంటనే ప్రకటించాలి. పిఆర్సీ వెంటనే రద్దు చేయాలి.
ఐఆర్ ఐఆర్
సిపిఎస్ వెంటనే. జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి కామ్రేడ్ చోళగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ చోళగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం. జిందాబాద్ ఏపీ జేఏసీ, జేఏసీ వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ.
పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ పన్నెండవ పెన్షన్ వెంటనే. జిందాబాద్ జేఏసీ.
రద్దు చేయాలి సిపిఎస్ వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్, రద్దు చేయాలి సిపిఎస్ సిపిఎస్ వెంటనే. జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ.
జిందాబాద్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ.
ఐఆర్ ముప్పై శాతం వెంటనే, ఐఆర్ ముప్పై శాతం వెంటనే, డిఏ ఎరియర్స్ పిఆర్సీ ఎరియర్స్ వెంటనే, సరెండర్ లీవులు వెంటనే, సరెండర్ లీవులు వెంటనే, మెడికల్ బిల్స్ వెంటనే, మెడికల్ బిల్స్ వెంటనే, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, డిఏ ఎరియర్స్ వెంటనే, డిఏ ఎరియర్స్ వెంటనే, పన్నెండో పిఆర్సీలో ఐఆర్ ముప్పై శాతం, మెడికల్ బిల్స్ వెంటనే, సిపిఎస్ విధానాన్ని, సిపిఎస్ విధానాన్ని, సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని, సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని, సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని. జిందాబాద్ AP JAC. We want justice. We want justice. We want justice. We want justice.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత.
వెంటనే జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ లోన్లు వెంటనే, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ లోన్ వెంటనే, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ లోన్ వెంటనే, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని, సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని
అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి.
అమలు చేయాలి.
పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ ఇరవై మూడు వేల కోట్ల బకాయిలను
డిమాండ్స్తో పాటు సిపిఎస్ మరియు జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలని, అలాగే పన్నెండవ పిఆర్సీలో ముప్పై శాతం ఐఆర్ని వెంటనే ప్రకటించాలని ఏపీజేఏసీ ఇచ్చిన ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ నాలుగవ రోజు మరి జడ్పీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయులతోటి పెన్షనర్లతోటి మేము ర్యాలీగా ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలెక్టరేట్ వద్ద ఉన్న ధర్నా చౌక్లో మరి లంచ్ అయ్యే వరకు కూడా లంచ్ వరకు మేము ధర్నా నిర్వహిస్తామని, మా న్యాయమైన డిమాండ్స్ ప్రభుత్వం తీర్చే వరకు కూడా సుదీర్ఘ పోరాటం సాగుతుందని, లేని పక్షంలో మరి చలో ఇరవై చలో విజయవాడ ఇరవై ఏడో తారీఖును కూడా మరి ఏపీజేఏసీ నిర్ణయించింది. మరి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం కూడా మరొక బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని తలపించే విధంగా ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షనర్లు అందరూ కూడా కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మా పోరాటాలతోటే మేము అన్నీ సాధించుకున్నాం. మరి ప్రభుత్వం ఎప్పటికీ దిగిరాకపోతే నేరుగా ఒకవేళ మేము మా యొక్క చర్చలకు పిలవకపోతే మెరుపు సమ్మెకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నామని చెప్పి మరి ప్రకటిస్తా ఉన్నాం.
ఎందువల్లంటే కనుక ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత తొలి పిఆర్సీలో ఫోర్ పర్సెంట్ ఐఆర్ మేము నష్టపోయాం, ఫిట్మెంట్ ఫోర్ పర్సెంట్ నష్టపోయాం. అదే ఉమ్మడి అదే ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత మాకంటే వాళ్ళకి సెవెన్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చారు ఫిట్మెంట్. అక్కడ అక్కడ కొంత నష్టం జరగగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఆల్రెడీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. మాకు కనీసం ఐఆర్ అనేది వద్దని చెప్పి ఇవ్వని అంటున్నారు, పిఆర్సీ ఇస్తారంటున్నారు. మాకు పిఆర్సీ ఇచ్చే ముందు ముందు మాకు ఐఆర్ ఇవ్వాలని చెప్పేసి ఇది మా తక్షణ డిమాండ్. మేమేం అడుగుతున్నాము, మా మేము దాచుకున్న డబ్బులు మాకు ఇమ్మని అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని ఏమన్నా వాళ్ళ జేబులోంచి ఒక రూపాయి ఇమ్మంటున్నావా? కోట్లాది రూపాయలు మా డబ్బు అక్కడ ఉంది ప్రజల ఏంటి జీపీఎఫ్ రూపంలో, ఏపీజీఎల్ఐ రూపంలో, అవి ఇమ్మని అడుగుతున్నాం. మా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటానికి, మా కుటుంబ సభ్యులు అనారోగ్యంలో ఉంటే కనుక వైద్యం చేయించుకుంటే అడుగుతున్నాం తప్ప మేమేం ప్రభుత్వాన్ని ఏమి లోన్ అడగట్లేదే, మా డబ్బు మాకు ఇమ్మంటున్నాం. ఇలా చేస్తే కనుక భవిష్యత్తులో కనుక కొన్ని ఇంకా మేము కట్టొద్దని చెప్పండి, జీపీఎఫ్ కట్టొద్దని మేము మానేడే కూడా సిద్ధమే. మీరు ఒక జీవో ఇస్తే కనుక మా డబ్బులు మేము ఏ బ్యాంకులోనో ఏ పోస్ట్ ఆఫీస్ దాచుకుని మాకు అవసరం డ్రా చేసుకుంటాం. కానీ ప్రభుత్వం ఇది మా జీపీఎఫ్ని మా ఏపీజీఎల్ఐ కానీ ఇవి ఆపడం అనేది తప్పది. ప్రభుత్వం వెంటనే కనుక ఈ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఉన్నాయి కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ కనుక వెంటనే ఇవ్వాలని చెప్పేసి మా మాకు ఇవ్వాల్సిన అన్ని ఇరవై రెండు వేల కోట్లు తక్షణం రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పిఆర్సీలో మరి ఐఆర్ ఇరవై ఏడు శాతం ప్రకటించి ఫిట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి నాలుగు శాతాన్ని తగ్గించి ఇరవై మూడు శాతం ఇవ్వటం అనేటువంటిది రివర్స్ పిఆర్సీగా ఈ రోజున చరిత్రలో నిలిచిపోయింది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలతో పోరాటాలతో చేసు తెచ్చుకున్నటువంటి హెచ్ఆర్ఏ ట్వంటీ పర్సెంట్ని మళ్ళీ దాంట్లో నాలుగు శాతం కోత వేసి పదహారు శాతానికి ఇచ్చి రివర్స్ హెచ్ఆర్ఏగా ఇచ్చినటువంటి ఘనత కూడా చరిత్రకెక్కినటువంటి ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రకంగా ఆర్థిక మూలాల మీద దెబ్బేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు చాలా నిస్పృహతో మరి చాలా నిరాశతో ఉన్నారన్న విషయాన్ని స్పష్టం చేస్తున్నా. ఇంకొక నెల రోజులు సమయం ఉంది. బాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సీఎం గారి కోర్టులో ఉంది. అది మరి సిక్స్ కొట్టి చరిత్ర మళ్ళీ పునరావృతం చేసుకుంటాడా లేదు ఇదే తప్పు కొనసాగిస్తాడా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఉంది. ఈరోజు మేము అడిగేది గొంతెమ్మ కోరిక కాదు. మరి రాబోయే ఈ ప పన్నెండవ పిఆర్సీ గత జూలై ఇరవై మూడు నుంచి ఇంప్లిమెంట్ అవ్వాలి. అప్పటి నుంచి కూడా ఐఆర్ థర్టీ పర్సెంట్ని తక్షణం ప్రకటించాలని, ఏదైతే గత పెండింగ్ సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా చిత్తశుద్ధితో ముందుకు రావాలని, ముఖ్యంగా చర్చలు ఉపసంఘం ద్వారా కాకుండా ముఖ్యమంత్రి నేరుగా మరి నాయకులను పిలిపించి తేల్చి వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లని ఆనందింపజేసి మాత్రమే ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పని కూడా జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Andhra Pradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏలూరు జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రభుత్వ పథకాలు కానీ గ్రౌండ్ లెవెల్లో అమలు చేసేది ఉద్యోగ ఉపాధ్యాయులు. వాళ్ళందరూ కూడా చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. ఎందుకనంటే గత ప్రభుత్వం ఆయన ప్రభుత్వంలోనికి రాకముందు ఆయన ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు అమలు జరుగుతున్న విధానం ఏంటనేది పరిశీలిస్తే వారం రోజుల్లో సిపిఎస్ని రద్దు చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు జీపీఎస్ అని ఇంకో దుర్మార్గమైన విధానాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా ఓట్ ఫర్ ఓపీఎస్ అనే నినాదంతో మేము మొత్తం ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం. రేపు ఏ పార్టీ అయితే పాత పెన్షన్పై విధానం అమలు చేస్తుందో ఆ పార్టీకి మా మా యొక్క ఉపాధ్యాయుల ఉద్యోగుల ఓట్లు అని చెప్పి తెలియజేస్తున్నాం. అదే పరిస్థితిలో ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన ప్రభుత్వం ఉద్యోగులు ఉపాధ్యాయులు వారి ఆర్థిక అవసరాల కోసం, వారి పిల్లల పెళ్లిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం పెట్టుకున్న లోన్లు రాక సంవత్సరాల తరబడి గడిచిపోతూ ఉంటే చాలా అసహనమై అప్పుల్లో కూరిపోతున్న పరిస్థితి ఉంది. ఆ మాటకు వస్తే ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు రాని పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో ఈ సంవత్సర కాలం నుంచి ప్రతిసారి పదిహేడు పద్దెనిమిది తారీఖుల వరకు జీతాలు పెన్షన్లు వస్తున్నాయి. ఈ విధానాలన్నీ కూడా మానుకోవాలి. ఏదైతే ఉద్యోగులు ఉపాధ్యాయులు న్యాయపరమైన డిమాండ్ కోరుకుంటున్నారో వాటిని నెరవేర్చాలని ఈ పత్రికాముఖంగా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
జేఏసీ తరపున మా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం నాలుగు రోజుల నుంచి.
మన ఇరవై ఏడు శాతం అయ్యా తప్ప అన్ని మనం చెప్పాడు, మాట చెప్పాడు ఆయన.
తర్వాత రేపు ఇరవై తారీఖున కలెక్టరేట్ ముట్టడి కూడా జరుగుతూ ఉంది.
కాబట్టి మనం ఆయన దేనికి సిద్ధంగా ఉన్నాడు, మనం దేనికి సిద్ధంగా ఉన్నామని కూడా మనం ఈ ఎలక్షన్ లోపే మనం జాగ్రత్త ఒక సిద్ధానికి మనం కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆ దానికి మన ఉద్యోగులందరూ సన్నసిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరూ ఒకసారి వేడుకుంటూ మన చుట్టూ ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా జయప్రదమైన విధంగా ప్రోత్సహించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన thank you, ధన్యవాదాలు.
మాకు రావాల్సిన బకాయిల గురించి, మాకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ గురించి ప్రభుత్వం ఈ నాలుగు సంవత్సరాలుగా ఏం పట్టించుకోవట్లేదు. చూసి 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 విసిగిపోయి ఇప్పుడు ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా కార్యక్రమం చూసైనా సరే ప్రభుత్వం స్పందించి మాకు ఏమన్నా న్యాయం చేస్తుందేమో అని ఆశతోటి ఈ ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు.
అందుల
ప్రత్యేకమైన డిమాండ్లు ఏంటంటే చాలామంది సిపిఎస్ రద్దు చేయమని కోరుకుంటున్నాం.
అందుల సంక్షేమ అధ్యక్షుడు సోదరులు గోపిశెట్టి వీరభద్రరావు గారిని మాట్లాడాల్సింది.
తర్వాత పిఎఫ్ లోన్లు పెట్టిన ఏడాది రెండేళ్లకు కానీ జమ అవ్వట్లేదు.
దయచేసి అందరూ మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉత్సాహం ఉంటే మాకు చెప్పండి, హ్యాండ్ రైజ్ చేస్తాం, పిలుస్తాం.
అలాగే ఏపీజీఎల్ఏ లోన్లు కూడా రావట్లేదు. ఏపీజీఎల్ఏ మెచ్యూర్ అయిపోయి సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయింది.
ఎందుకంటే డిపార్ట్మెంట్ వైజ్ చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం.
వాళ్ళందరూ రిటైర్ అయిపోయారు.
అలాగే నెక్స్ట్
అయినా సరే ఇప్పటివరకు రాలేదు. అలాగే ఈ జీపీఎస్ అని కొత్త విధానాన్ని తీసుకొచ్చారు.
రాజు గారు మీరు మాట్లాడారు కానీ
అది కూడా అంత ఆమోదయోగ్యంగా లేదు ఉద్యోగస్తులకి. జీపీఎస్ కూడా అంగీకరించట్లేదు.
గౌరవనీయులు ఏపీజేఏసీ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు, కన్వీనర్ గారు ఇక్కడికి ఇచ్చేసిన.
సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని మళ్ళీ ప్రవేశపెట్టాలని మా ప్రధానమైన డిమాండ్.
భగవద్గీత, బైబిల్, ఖురాన్తో సమానం అని. మరి ఉద్యోగస్తుల విషయంలో ఏమైంది ఆ విషయం? మరి మీరు కూడా మాట నిలబెట్టుకోవాలి కదా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన వాగ్దానాలకి మరి నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో బ్యాలెట్ ఓటు విధానంలో మరి పోస్టల్ బ్యాలెట్ విషయంలో ముందంజలో ఉన్నారు. అది ఏ రాష్ట్రంలోనూ ఎక్కడా జరగల. మిమ్మల్ని నమ్మి మేమందరం మీకు ఓట్లేసి గెలిపించాం. ఈరోజు పథకాలు ఇస్తున్నారంటే ఆ పథకాల్ని సామాన్యులందరికీ వాళ్ళ లబ్ధిదారుడా కాదా, లేకపోతే లబ్ధి పొందుతున్నారా, లబ్ధి పొందేవాళ్ళు ఎవరు అని చూసేది ఎంప్లాయీస్.
ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఈరోజు నాలుగవ రోజున మనందరం పెద్ద ఎత్తున జడ్పీ నుంచి ర్యాలీ చేసుకుంటూ ఈ ధర్నా చౌక్లో ధర్నా చేపట్టాం. మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం రాకముందు గౌరవ ముఖ్యమంత్రి ఆయన ప్రతిపక్ష నాయక హోదాలో సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు ఏమన్నారు? వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు.
సిపిఎస్
అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగిని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టం, పిఆర్సీలు సకాలంలో ఇస్తాం, పిఏ సకాలంలో ఇస్తాం, అన్ని.
అని చెప్పనేసి అభివర్ణిస్తూ, ఏదైతే మెడికల్ రియంబర్స్మెంట్ ఉందో గతం పూర్వం నుంచి ఉన్నది, దానికి కూడా విపరీతమైన కోత.
రెడీ. నా పేరు సత్యనారాయణ, ఏపీ ఎన్జిఓ ఏలూరు తాలూకా సెక్రటరీని మరియు జిల్లా ఖజానా ఉద్యోగుల సంఘం కార్యదర్శిని.
పది లక్షల రూపాయలు మనం ఖర్చు అయి పెట్టుకుంటే సీలింగ్ రెండు లక్షల రూపాయలే, రెండు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తారు. ఎప్పుడు ఇది రెండు లక్షల రూపాయలు అనేటువంటిది?
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్సు, ఇంకా అనేక రకమైన ఈ సచివాలయ వ్యవస్థ ఉద్యోగుల్ని చాలా నిరాశపరుస్తుంది.
కాబట్టి ఈహెచ్ఎస్ కార్డు పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఏదైతే రియంబర్స్మెంట్ ఉందో దాని తాలూకు ఇచ్చేటువంటి మ్యాక్సిమం లిమిట్ని రెండు లక్షల నుంచి సుమారు ఐదు ఆరు లక్షల వరకు పెంచాల్సినటువంటి అవసరం కూడా ఈ డిమాండ్లో ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, పిఆర్టీయూ సంఘం ఉపాధ్యాయ సమీకరణలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో, పోరాటంలో ముందుండటంలో
రాష్ట్ర సీఎం గారు ఆనాడు ప్రతిపక్ష నేతగా ఆయన పాదయాత్రలో భాగంగా నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి సకాలంలో డిఏలు, సకాలంలో పిఆర్సి, సకాలంలో
మా వంతు పాత్ర మేము పోషిస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ, ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరుగా మున్ముందుకు ఈ కార్యక్రమం తీసుకెళ్లాలని ఏపీ జేఏసీ ఏలూరు జిల్లా నాయకత్వానికి, మరి ముఖ్యంగా చౌడరి శ్రీనివాసరావు గారికి, నెరుసు రామారావు గారికి, శ్రీధరరాజు గారికి, అట్లాగే ట్రెజరర్ సత్యనారాయణ గారికి, ఒకరు కాదు అందరి అందరికీ కూడా పేరు పేరున ఉద్యమానందం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
అన్నీ కూడా జారీ చేస్తానని వాగ్దానం చేసి సిపిఎస్ విధానాన్ని వారం రోజుల్లో రద్దు చేస్తానని మీ మేనిఫెస్టోలో మేనిఫెస్టోని ఖురాన్, బైబిల్, భగవద్గీతగా
Thank you.
Thank you Anjaneyulu గారు.
అభివర్ణిస్తూ అసెంబ్లీ సాక్షిగా
మీరు కూడా
మరి ఈ పోరాటంలో భాగస్వాములై మరి పెద్ద ఎత్తున మీ కార్యకర్తను కూడా ఇరవై తారీఖున తీసుకొచ్చి ఈ ధర్నా శిబిరాన్ని మొత్తం ఈ రోడ్డంతా కూడా మనం దిగ్బంధనం చేసి మన ఐక్యతను చాటుకుందామని మీరు చెప్పిన మాటని మరి స్వీకరిస్తూ ఇప్పుడు
సచివాలయం సాక్షిగా మీరు చెప్పి ఈరోజు ఉద్యోగ వ్యవస్థని ఒక దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ జీపీఎస్ని తీసుకొచ్చి ఉద్యోగుల్ని చాలా నిరాశపరిచారు. ఈ విధమైన ధోరణి ప్రభుత్వం విడనాడి ఉద్యోగుల పట్ల మీరు సానుకూల స్పందించకపోతే రాబోయే దినాల్లో కూడా మీరు అవగాహన లేక సిపిఎస్ను రద్దు చేస్తామంటున్నారు.
మన సోదరులు, ఈటీఎఫ్ సోదరులు, పిఆర్టీఏ సోదరులు కూడా వందలాది మంది టీచర్స్ తీసుకువస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము ఆనాడు అవగాహన లేక మేము మా కుటుంబాలు మీకు ఓట్లేసాము.
దాంతోపాటు మీకు ఒక చిన్న విషయం, వచ్చేటప్పుడు మీ యూనియన్లు కూడా పెట్టించండి.
ఈరోజు అవగాహనతో ఓట్లు వేసి మేము మిమ్మల్ని గద్దె దించడానికి కూడా వెనకబో వెనకాడబోమని తెలియజేస్తూ
కొంతమంది ఏంటంటే కనుక వాళ్ళ సోదర సంఘాల సభ్యులు తీసు తీసుకురాకుండా మేము ఎంతమంది వచ్చాం అంతమంది వచ్చామంటున్నారు. జేఏసీ బ్యానర్తో పాటు మీ మీ సంఘాలు కూడా పెట్టించండి.
తెలియజేస్తూ నా మాటలు విరమిస్తున్నాను.
నా పేరు పి శ్రీనివాసరావు, ఏపీఎన్జిఓ టౌన్ ట్రెజరర్ని.
జిల్లాకి మరి జేఏసీ చైర్మన్ గా కూడా వ్యవహరించిన శ్రీ వివి జగన్మోహన్ రావు గారిని తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర నాయకత్వం ఆదేశం ప్రకారం ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఏడు బై రెండు వేల ఇరవై మూడు వరకు పిఆర్సీ బకాయి ఇవ్వాలి, కానీ ఇంతవరకు ప్రభుత్వం ఇవ్వలేదు.
డియర్ కామ్రేడ్స్, ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహిస్తున్నటువంటి ఉమ్మడి జిల్లా పంతొమ్మిది జిల్లా జేఏసీ చైర్మన్ వారి నాయకత్వానికి, అలాగే ఈ ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులకు, వివిధ శాఖల ఉద్యోగస్తులు, ఉద్యోగులకు అందరూ కూడా ఏలూరు జిల్లా Pension revenue.
దాని మీద మన తర్వాత మాకు ఇవ్వాల్సిన ఎర్లీవులు, జీపీఎఫ్ లోన్లు, తర్వాత ఏపీజేలు, మిగతా అన్ని మాకు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అన్యాయం చేస్తున్న ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఈరోజు ధర్నా చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మాకు సానుభూతి తెలియజేస్తుందిగా కోరుతున్నాను.
జిందాబాద్ జిందాబాద్
ఏపీ జేఏసీ జిందాబాద్, ఏపీ జేఏసీ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ.
వర్ధిల్లాలి,
జిల్లాలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పన్నెండో పిఆర్సీ ఐఆర్ ముప్పై శాతం ఇవ్వాలి, ఇవ్వాలి.
ప్రకటించాలి.
పన్నెండో పిఆర్సీలో ఐఆర్ ముప్పై శాతం, పన్నెండో పిఆర్సీలో ఐఆర్ ముప్పై శాతం జీపీఎస్ సిపిఎస్ జీపీఎస్ వెంటనే రద్దు చేయాలి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
సిపిఎస్ వెంటనే. పన్నెండో పిఆర్సీ ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం, ఐఆర్ ముప్పై శాతం.
ఏలూరు కూర్చున్న వాళ్ళందరికీ వాటర్ సప్లై చేయాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా.
మనం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ ఎవరన్నా ఉంటే అందరూ కూడా టెన్షన్కి వచ్చిన మీడియా మిత్రులు కూడా స్వాగతం పలుకుతూ వారికి కూడా మనం సహకరిద్దాం. కూర్చోండి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, లోన్లు, ఏపీజీఎల్ లోన్లు వెంటనే మెడికల్ బిల్స్ వెంటనే మెడికల్ బిల్స్ వెంటనే సిపిఎస్ మరియు పునరుద్ధరించాలి.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
ఓపీఎస్ వెంటనే ఓపీఎస్ పదకొండో పిఆర్సీలో ఉన్న డిఏ ఎరియర్స్ అదేవిధంగా ప్రకటించాలి.
పునరుద్ధరించాలి.
ముప్పై శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి.
ప్రకటించాలి.
ముప్పై శాతం సరెండర్ లీవ్ వెంటనే సరెండర్ లీవ్ వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. విడుదల చేయాలి.
తర్వాత జీపీఎస్ అని ఒక కొత్త విధానాన్ని, అద్భుతమైన విధానాన్ని సిపిఎస్ లేదు జీపీఎస్ అని పట్టుకొచ్చారు. దుర్మార్గమైన విధానం. కంట్రిబ్యూషన్ లేకుండా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయమని చెప్పాం, లేదు పరిస్థితి. ఇవాళ ఎలాగైపోయిందంటే ఇక అది మర్చిపోయాం మనం, సర్దుకుని పోతా ఉన్నాం. ఇవాళ పాత పెన్షన్ తీసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, కొత్త పెన్షన్లోకి ఎక్కువైపోయారు. ఈ పాత పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఆ పెన్షన్ కంటిన్యూ అవుతుందంటే కంటిన్యూ కాదు. చేస్తే తర్వాత వచ్చే ఎన్నికల్లో మట్టి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అలాగే ఇవాళ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగులు కానీ మొత్తంగా పెన్షనర్స్ కలిపి పదిహేను లక్షల మంది ఉన్నారు. ప్రతి మన తెలంగాణలో రాజకీయ పార్టీ కాంగ్రెస్ మారింది. ఎలా ఎలా మారింది?
శాలి ప్రభుత్వం మొండి వైఖరి, శాలి ప్రభుత్వం మొండి వైఖరి వెంటనే విడుదల చేయాలి. డిఏ బకాయిలు వెంటనే లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం, లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం. జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ గారి నాయకత్వం.
ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జిందాబాద్ ఏపీ జేఏసీ, జిందాబాద్ ఏపీ జేఏసీ. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. వర్ధిల్లాలి కామ్రేడ్ చోడగిరి శ్రీనివాస్ దినేష్ రామారావు గారి నాయకత్వం.
ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే ప్రకటించాలి. ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే ప్రకటించాలి. ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే
రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని.
ఇవ్వాలి థర్టీ పర్సెంట్ ఐఆర్ను, ఇవ్వాలి థర్టీ పర్సెంట్ ఐఆర్ను, ఇవ్వాలి థర్టీ పర్సెంట్ ఐఆర్ను విడుదల చేయాలి. పిఎఫ్జిఎల్ఐ లోన్లను విడుదల చేయాలి. ఏపీజిఎల్ఐ లోన్లను విడుదల చేయాలి. సరెండర్ లీవులను విడుదల చేయాలి. సరెండర్ లీవులను, బకాయిలు ఉన్న ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను, బకాయిలు ఉన్న ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను చెల్లించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
వెంటనే విడుదల చేయాలి. సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే ప్రకటించాలి. ముప్పై శాతం ఐఆర్ వెంటనే ప్రకటించాలి. ముప్పై శాతం ఐఆర్ వెంటనే విడుదల చేయాలి. డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పిఆర్సీ.
శ్రీనివాసరావు, జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకి ఇవ్వవలసిన సరెండర్ లీవులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్, మరి అదేవిధంగా పీఆర్సీ ఎరియర్స్, పదకొండో పీఆర్సీలో మాకు ఇవ్వాల్సిన ఎరియర్స్, డిఏ ఎరియర్స్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఏ కూడా మా యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు ఎవరికీ కూడా ఖాతాలో
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.